Welcome to Star nine News.
Warangal నగరంలోని పుష్పాలగుట్ట ముత్యాలమ్మ ఆలయంలో మహాశివరాత్రి రోజున శివపార్వతుల కళ్యాణం ఘనంగా నిర్వహించారు. కోరుకున్న కోరికలు తీర్చే కొంగు బంగారమైన తల్లి ముత్యాలమ్మ తల్లి అని, నిలువ గోపురం లేని ఆలయాన్ని ఎల్ శ్రీనివాస్ కృషితో దాతల సహకారంతో సకల సౌకర్యాలతో అభివృద్ధి చేశారని, రోజు రోజుకి భక్తుల తాకిడి పెరుగుతుందని జయ అనే మహిళా భక్తురాలు పేర్కొన్నారు. గుడి అభివృద్ధి జరగడంతో భక్తులు ఎక్కువగా వస్తున్నారని, గుడిని అమ్మేవారి అభివృద్ధి చేసుకుంటారని బండారి అరుణ ఆనందాన్ని వ్యక్తం చేశారు. మహాశివరాత్రి రోజున ఉదయం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు నిత్య అభిషేకాలు, అర్చనలు, పూజలు నిర్వహించామని, అనంతరం శివ కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించామని, లింగోద్భవ కాలంలో ఏకాదశ రుద్రాభిషేకం నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశామని ఆలయ ప్రధాన పూజారి చివుకుల వెంకటేశ్వర్ల శర్మ పేర్కొన్నారు.
కామాక్షే నమః, క్షీరోద సంభవాయ నమః, అనుకర్పణాయ నమః, బుద్ధయే నమః. అనగా
పరమేశ్వర భగవాన్ కే, పార్వతీ పరమేశ్వర భగవాన్ కే, పార్వతీపతే హర హర మహాదేవ హర. అద మంత్రపుష్పం ధారా పురస్తాద్యముదాయ హార శక్ర ప్రవిద్వాన్ ప్రతిశస్తతస్సః తమేవం విద్వాన్ ప్రతిహవతే నాణ్యపంథ అయనాయ విద్యతే రాజాదిరాజాయ ప్రసయ్య సాహినే.
నేను బండారి అరుణనండి, మాది పుప్పాలగుట్ట. నేను గత పదిహేను పదహారు సంవత్సరాల నుంచి గుడికి వస్తున్నా. అప్పుడు అమ్మవారు చిన్న టెంపుల్ ఉండే ఇక్కడ, ముత్యాలమ్మవారిది కూడా ఉండే, కానీ ఎక్కువ జనం రాలేదు. అప్పుడు లోలకపురి శ్రీనివాస్ వాళ్ళ అమ్మ చాలా పూజ చేసేది ఇక్కడ. చేసి అట్లా అట్లా తల్లి నేను రప్పించుకుంటా అని కొంతమంది దగ్గర కలలకు పోయి అట్లా చెప్పిందట. ఇట్లా అవుతుందా అని నేను అనుకున్నా, కానీ అమ్మవారు చాలా పవర్ఫుల్ తల్లి. ఆమె వల్లనే ఇప్పుడు ఇంత జనం వస్తారు. అంటే ఆమె చాలా ఎంత మంచిదంటే ఇంత డెవలప్ చేసుకో ఇంకా డెవలప్ చేసుకుంటుందని కూడా మేము అనుకుంటాను. మా పుప్పాలగుట్ట వారికి చాలా ఏమి ఇంత హాని కాకుండా మమ్మల్ని చల్లగా చూసుకునే తల్లి ఈ ముత్యాలవ్వ తల్లి, ఈ వీళ్ళందరూ.
వాగర్థ ప్రతిసంవృద్ధౌ వాగర్థ ప్రతిపత్తయే జగతపితరం వందే పార్వతీ పరమేశ్వరం. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ శోభకృతనామ సంవత్సర ఉత్తరాయణం శిశిర ఋతు మాఘమాసం త్రయోదశి తిథి రోజు అనగా మార్చ్ ఎనిమిదవ తారీఖు పుప్పాలగుట్టలోని శ్రీ ముత్యాలమ్మ దేవాలయములో ఈరోజు ఉదయం నాలుగు గంటల నుంచి సాయంత్రం ఎనిమిదిన్నర నిమిషాల వరకు నిత్య అభిషేకాలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి ఒక్క భక్తులు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చి స్వామివారి దర్శనం చేసుకుని ఆయన కృపతో ఆయన కృపతో అందరికీ మంచిగా ఉండాలనుకుంటున్నాను. అలాగే ఇంతకుముందు తొమ్మిదిన్నర నిమిషాలకి శ్రీ ముత్యాలమ్మ దేవాలయంలో శివ కళ్యాణం నిర్వహించడం జరిగింది. భక్తులు ప్రతి ఒక్క భక్తులు అధిక అధిక సంఖ్యలో వచ్చి ఉన్నారు. ఇవాళ దంపతులు కూడా పోయిన సంవత్సరం కంటే ఈసారి దాదాపు నాకు తెలిసినంత మాత్రాన ఒక రెండు వందల నుంచి మూడు వందల మంది వరకు వచ్చి ఉంటారు ఈరోజు ప్రకారంగా చూసుకుంటే. అలాగే లింగోద్భవ కాలంలో అనగా పన్నెండున్నర ఒంటి గంట సమయంలో స్వామివారికి ఏకాదశ రుద్రాభిషేకం నిర్వహించి తదనంతరం స్వామివారికి అలంకరణ నిర్వహించి తీర్థప్రసాదాలు పెట్టించి ఆ తర్వాత ప్రతి ఒక్క భక్తులకి ఆశీర్వచనం చేసి ఇప్పుడు ప్రతి ఒక్క భక్తులకి కూడా ప్రతి ఒక్క భక్తులకి కూడా స్వామివారికి చేసిన కళ్యాణము వా అక్షింతలు కూడా ప్రతి ఒక్క భక్తులకి ఇవ్వడం జరుగుతుంది. అందు కనుక ప్రతి ఒక్క భక్తులు ఇట్లనే ఈ దేవాలయంలో ఇలానే ప్రతి ఒక్క భక్తులు ప్రతి ఒక్క కార్యక్రమానికి హాజరై స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాం. జగదంబ విశ్వపాలిని మాతాకి జై. హర నమ పార్వతీపతే, హర హర మహాదేవ హర. ఆలయ ప్రధాన అర్చకులు చివుకుల వెంకటేశ్వర్లు శర్మ మరియు ఆలయ కమిటీ సభ్యులు.
మాత్రే నమః. నా పేరు జయ అండి, మాది పుప్పాలగుట్ట. మేము ఇక్కడే ఉంటాము. ఈ గుడిని నేను చాలా ఏండ్ల నుండి చూస్తున్నానండి. మా నా పెళ్ళైన కొత్తల నుండి నేను ఇక్కడే ఉంటున్నాను. ఈ గుడి అప్పటికి ఇప్పటికి చాలా డెవలప్ అయిందండి. అప్పుడు ఒక చిన్న గుడే ఉండేది, ఆంజనేయుని కూడా ఇట్లా ఇట్లా ఉండకపోయేదండి, ఇట్లా గోపురం లాగా. ఇప్పుడు అంతా డెవలప్ చేసుకున్నామండి మేమే అందరం కలిసి. మాకు అయ్యగారు మాకు చాలా ఎంకరేజ్మెంట్ ఇచ్చారు, కమిటీ సభ్యులు ఇచ్చారు, చాలా హెల్ప్ చేసిండ్రండి మాకు. మా గుడి చాలా డెవలప్ అయిందండి. చాలా అంటే చాలా మాకే చాలా సంతోషం అవుతుంది. ఏ కార్యక్రమం అయినా పది మంది, యాభై మంది, వంద మంది వచ్చేదండి. ఇప్పుడు ఐదు వందలు, వెయ్యి మంది వరకు వస్తున్నారు. ఇంకా ఇంకా డెవలప్ కావాలని మేము చాలా కోరుకుంటున్నామండి. ఈ రేకులు వేయించారు, మొత్తం కలర్స్ వేయించారు, నవగ్రహాలు పెట్టించుకున్నాము, గ్రానైట్ బండలు కూడా వేయించుకుంటున్నామండి. మా గుడి చాలా డెవలప్ అయినందుకు మాకు చాలా సంతోషం అండి. నేను శ్రీరామనవమి రోజు నేను మా పాప పెళ్ళి కావాలని నేను దేవుడిని ప్రార్థించుకున్నానండి. అమ్మవారిని శ్రీరామనవమి రోజు శ్రీరాముడిని. నాకు ఏప్రిల్లో శ్రీరాముని కళ్యాణం అయింది, నేను ప్రార్థించుకున్నా. ఒక వన్ వీక్లోనే సంబంధం వచ్చిందండి. మేలో ఎంగేజ్మెంట్ అయింది, జూన్లో పెళ్ళి అయిపోయిందండి. అందుకే నాకు చాలా నమ్మకము. నేను నిజంగా చెప్తున్నానండి, నేను శ్రీరామనవమి నుండే రోజు గుడికి రావడం అలవాటు చేసుకున్నాను. రోజు గుడికి వస్తున్నాను, ప్రతిరోజు పూజలు చూస్తూనే ఉంటాను, దేవుడిని దర్శించుకొని వెళ్తూ ఉంటాను. లోలకపురి శ్రీనివాసరావు గారు కూడా చాలా హెల్ప్ చేస్తున్నారండి. చందాల రూపేణా చాలామంది దగ్గరికి వెళ్ళి తీసుకురావటము, గుడికి చాలా హెల్ప్ చేస్తున్నారు. తను కూడా చాలా.